ఇక్కడ ఆదోని డ్రైవర్ల గురించి ఒక చిన్న కామెంట్ వచ్చింది మొన్న మీటింగ్లో.
ఎస్పీ గారు
తాగి డ్రైవ్ చేస్తున్నారు ఆదోనిలో అనేది, అందరూని కాదు కొంతమంది. అది ఆఫీసర్ నోటీస్ కూడా పోయింది, సీనియర్ ఆఫీసర్ నోటీస్ కూడా, ఎస్పీ సార్ నోటీస్ కూడా. ఆ చెడ్డ పేరు మాత్రం మమ్మల్ని లేపి అడిగినారు, ఎవడన్నా కానీ తాగేసి ఆదోనిలో డ్రైవ్ చేస్తున్నారంట అనే ఇది వచ్చింది. అట్లా చేస్తే మాత్రం ములాజా పెట్టుకోకుండా చాలా సీరియస్గా ఉంటుంది, చూసుకోండి జాగ్రత్త. ఇది మాత్రం ఎస్పీ గారు పాయింట్ అవుట్ చేసినారు.
సీరియస్గా చెప్పారు మేడం. మొన్న అందరినీ ముగ్గురు ఇన్స్పెక్టర్లని మీ మూలంగా మేము మాట్లాడాల్సి వచ్చింది.
ఆదోనిలో తాగి డ్రైవ్ చేస్తున్నారంట, ఏం చేస్తున్నారు
అందరు ఆటో డ్రైవర్లు తాగే నడుపుతున్నారు, మీరేం ఊరుకున్నారు అని అంటున్నాడు.
మాకు కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ దొరికితే మాత్రం చర్మం చర్మం తీస్తాం సార్, డౌట్ లేదు.
డైరెక్ట్ మాట, ఇదే మాట. చూడండి ఎంత బ్యాడ్ కామెంట్ అది. ఇప్పుడు అందరూ తాగే అలవాటు కూడా లేని వాళ్ళు ఉంటారు, కానీ తాగే వాళ్ళ వల్ల ఎట్లాంటి అభిప్రాయం సార్ నోటీసులో ఉందో చూడండి.
మీరు లీవ్ తీసుకొని ఇంట్లో కూర్చొని తాక్కోండి అంతే. డ్రైవింగ్ సీట్ మీద ఉన్నప్పుడు తాగకూడదు.
ఒట్టిగా కూడా చెప్పలే సారు, మీరు తాగేటి వీడియోలు పెట్టినాడు సారు, ఆటోలలో కూర్చొని తాగిపోయేటి పట్టపగులు అంటున్నాడు. మళ్ళా
సార్ అదే సార్, రైల్వే స్టేషన్ దగ్గర చాలా నైట్ పూట చాలా న్యూసెన్స్ ఉంది సార్. ఆటో డ్రైవర్లు చాలా వచ్చి బయట ఎదురుగా కూర్చొని మందు తాగుతుంటే మేము చెప్పకపోతే మమ్మల్ని కొట్టేకొస్తున్నారు సార్.
రైల్వే స్టేషన్ దగ్గరే కాదు, చాలా చోట్ల అదే ఉంది సార్.
ఎక్కడది
ఫోన్ చేయండి
రైల్వే స్టేషన్ దగ్గర
రైల్వే స్టేషన్ ఆవరణ సార్ మొత్తం టోటల్
చూస్తాడులే, మా 2 టౌన్ సిఐ చూస్తాడు, నాకు ఆపుతాడు.
చాలా దగ్గర ఉన్నారు సార్.
కాంపౌండ్లో సార్.
రైట్, ఇంక అంతేనా? ఇంకేరే చోట ఏమైనా ఉందా?
మీకు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయంటే 112కు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయండి, పలానా చోటు ఉంది అని.
చెప్తే నువ్వేం చేస్తావు, డబ్బులు అనేది నాదే అని మా మీకు కొట్టకొస్తారు మేడం.
వాళ్ళ
కాదు, మాకు
అయిపోయా, చెప్పినా కదా, ఇంక
ముందర చెప్తామా?
ఫోన్ చేయండి,
నాకు ఫోన్ చేయండి.
అయిపోయలే, చూస్తాను.
ఇలాంటివి కూడా జరిగినాయి మేడం.
పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి,
మేము
వాళ్ళకి చెప్పవు కదా.
వాళ్ళతో గొడవ పడద్దండి.
చూడండి మీకు
వైన్ షాప్ దగ్గర మీరు పెట్టిన వీడియో, వైన్ షాప్ దగ్గర ఆటోలు పెట్టి ఎట్లా తాగుతున్నారు చూడండి బైపాస్లో. ఇది ఎస్పీ సార్ మాకు పెట్టినాడు. మేము నిద్రపోతాం, మిమ్మల్ని పట్టుకొస్తే మీరు ఏడుస్తారు, లేకపోతే పొలిటికల్ లీడర్ల దగ్గరికి వెళ్ళి ఫోన్లు చేస్తారు, మా ఆటో పట్టుకున్నారు, మా ఆటో పట్టుకున్నారు, మా ఆటో పట్టుకున్నారు.
ఇప్పుడు ఇలా ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు మీ కన్సర్న్ స్టేషన్లు, సిఐ నంబర్లు పోలీస్ స్టేషన్ ముందరే పెద్దగా కనిపిస్తూ ఉంటుంది కదా. ప్రతి ఒక్కరూ ఆ నంబర్ని కావాలంటే ఫీడ్ చేసుకోండి. మీకు ఏదైనా జరిగినప్పుడు ఇన్ఫార్మ్ చేయండి.
ఫోన్ చేయండి.
అంటే వాళ్ళతో కొట్లాడి మేము
వాళ్ళతో కొట్లాడమని మేము
ఏం లే,
కాదు మేడం, ఇప్పుడు మీరు సమస్య వేరే విధంగా మాట్లాడుతున్నావు నువ్వు.
చెప్పలేమయ్యా, వాళ్ళతో కొట్లాడమని మేము చెప్పడం లేదు.
కేసులు కూడా అయినాయి మేడం, ముద్దాయిలు కూడా అయినా మేము వాళ్ళ దగ్గర నుంచి.
నువ్వు పోలీసు ఉద్యోగం కాదు కదా, నీకు ఆటో డ్రైవర్ ఉద్యోగం.
బాబు ఇప్పుడు చెప్పేది నువ్వు
నువ్వు ఫోన్ చెయ్యి, నువ్వు పోయి వాడిని ఎందుకు ఆపుతావు తాగేవాడిని?
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, మేము వచ్చి మాట్లాడతాం అంతే కదా.
సార్ ఆఫ్టర్ 12 తర్వాత వస్తారు మేడం వాళ్ళు.
ఎప్పుడైనా రానివ్వు,
ఏ టైంలో
ఆఫ్టర్ 12 సార్ వాళ్ళు వస్తారు, నైట్ పికెటింగ్కి వస్తారు మేడం.
ఎప్పుడైనా రానివ్వు,
అప్పుడు కూడా చెప్తాం సార్ వాళ్ళకి, సార్
నువ్వు చెప్పినావు కదా.
ఎప్పుడైనా రానివ్వు,
మీరు ఎవరితో ఆడ తాగే వాళ్ళతో కానీ లేదా ఇతరులతో కానీ గొడవ పెట్టుకోమని మేము చెప్పట్లేదు. మా నెంబర్లు ఆల్ సిఐస్ ఆఫీసర్స్వి ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు ఫోన్ చేసి అక్కడ అలాంటి నేరం ఏదైనా జరుగుతూ ఉంటే మా దృష్టికి తీసుకురండి.
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
లేదా ఒకవేళ ఆ టైంలో ఆఫీసర్ ఫోన్ ఎత్తలేదు అనుకోండి, 100 ఫోన్ ఉంది కదా, 100 ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది. మీరు కాల్ చేసి సార్ పలానా దగ్గర పలానా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది అని చెప్పేసి మీరు చేయండి. వెంటనే మా కానిస్టేబుల్ మీకు ఫోన్ చేసి ఎక్కడ బాబు అది ఏరియా చెప్పు నాకు అని మిమ్మల్ని సైడ్ చేసేసి మా కానిస్టేబుల్ కానీ మేము కానీ పోతాం.
ఇప్పుడు పలానా కంప్లైంట్ వచ్చింది మీరే చెప్పినారని కూడా మేమేం చెప్పము, మీరు అట్లని భయపడద్దు.
మీ ఐడెంటిటీ చెప్పాలనేది మాకు ఉద్దేశం కాదు. మీరు ప్లేస్ చూపిస్తే ఆ క్రైమ్ని మేము ఆపేదానికి ప్రయత్నం చేస్తాము, లేదా కేసులు పెట్టే ప్రయత్నం మేము చేస్తాము.
తర్వాత అట్లాగే ఆటోలలో బ్యాగులు పెట్టి ఏదన్నా మర్చిపోయి లేదంటే ఇది చేస్తే దయచేసి కన్సల్ట్ పోలీస్ స్టేషన్ చెప్పడం కానీ లేదంటే వాళ్ళకి అందించే ప్రయత్నం కానీ చేయండి. అది ఎందుకంటే మన మీద ఉండేటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది అది.
నిన్న నిన్న చూసినారా న్యూస్లో?
యాటికి పోదు బాబు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, అన్ని కెమెరాల్లో అన్ని చిక్కుతాయి, ఎవరు దిగినారు ఎవరు ఎక్కినారు కూడా తెలుస్తుంది.
అనంతపురంలో ఎవరో ఇట్లే గోల్డ్ బ్యాగ్ మర్చిపోయినారు, ఎవరో లేడీ మర్చిపోయి వెళ్ళిపోయింది. ఆయన అనంతపురంలో ఉన్న ఒక ఆటో డ్రైవరు పోలీస్ స్టేషన్ వాళ్ళకి అప్పగించినాడు. అంటే నిజాయితీ అనేది అలా ఉంటుంది. ఈరోజు మనం అనుకోవచ్చు మనం కొట్టేస్తే మన దగ్గర ఉంటుందని, అంతకి డబ్బులు కూడా పోవచ్చు మంది.
నేను ఇచ్చిన మేడం 3 లక్షలు డబ్బులు ఉండే.
Super good.
Claps కూడా ఎంత క్లాప్స్ కూడా ఆయనకి.
అదే మంచి వ్యక్తులు ఉండాలి మనమే.
5 రూపాయలు 1,00,000 రూపాయలు 6 మంది పండ్ల బండ్లు బట్టలు వేసుకొచ్చాను.
సో అట్లా మన నిజాయితీగా మనం చేస్తే మన మీద కూడా విశ్వాసం పెరుగుతుంది ప్రజల్లో.
నేనే ఇచ్చిన.
సరే, రైల్వే స్టేషన్ దగ్గర కదా సమస్య, రైల్వే స్టేషన్ దగ్గర మేము చూస్తాంలే.
మనం తీసుకెళ్లి దాన్ని వాడుకుంటా చేద్దామంటే మనం వేరే.
నెక్స్ట్ ఇంకా ఓకే రైట్ అంతే కదా మేడం. ఫోటో వచ్చేసింది కదా,
వచ్చింది.
జాగ్రత్త చూడండి.
రైట్, ఎవరు కూడా ఈరోజు ఇప్పటి నుంచి కూడా ఈ రోజు నుంచి ఎవ్వరే కానీ అధిక సంఖ్యలో ప్రయాణికుల్ని ఎక్కించుకొని, పిల్లల్ని కానీ లేదా ప్రయాణికుల్ని కానీ ఎక్కించుకొని మీరు దయచేసి మీరు పోవద్దు, ట్రాన్స్పోర్ట్ చేయొద్దు అట్లా. అట్లాగే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపి యాక్సిడెంట్లకి కారణం కావద్దు. మీరు నీట్గా రోడ్ సైడ్కి సిగ్నల్ ఇచ్చి పక్కకు ఆపుకొని ప్యాసింజర్లు ఎక్కించుకోవడం కానీ దించడం కానీ చేయండి. ఎందుకంటే మీరు ఆల్ ఆఫ్ సైడ్ ఆపితే కూడా, ఆల్ ఆఫ్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆటోకు ఉండే స్టీరింగ్ వేరు, ఫోర్ వీలర్స్కి ఉండే స్టీరింగ్స్ వేరు. దీనికి వెంటనే తిరుగుతుంది కాబట్టి మీరు వెంటనే తిప్పుతారు సిగ్నల్ అందేయకుండా. ఆ సిగ్నల్ లైట్స్ అట్లా వేయండి. వెంటనే ఆడబడితే ఆడ ఆపొద్దు. వెనకాల ఎవరైనా వస్తున్నారు లేదా అద్దంలో చూడండి, చూసి ఆపి ప్యాసింజర్లు దించడం కానీ ఎక్కించడం కానీ లేదంటే వాళ్ళతో మీరు గొడవలు పడకుండా జాగ్రత్తగా చేయండి.
తాగి నడిపితే సీజే ఆటోలు మీ లీడర్లకు కూడా చెప్పేసినాము, వాళ్ళు కూడా రారు.
సైడ్ మిర్రర్లు కరెక్ట్గా పెట్టుకోండి. రైట్దేమో పెట్టుంటారు, లెఫ్ట్ది మాత్రం మీ ముఖం కనిపించేటట్లు పెడతారు.
అన్నెసరీ డిజైన్ మాత్రం చాలా చేసింటారు. దానికి సీట్ ఇంత పెద్దది పెట్టి సోఫా సీట్ వేసింటారు లోపల ఏందో మరి. డ్రైవర్ పక్కనే ఒక అవతల ఒక 5 మంది, ఇవతల ఒక 5 మంది కూర్చోవాలో ఎట్టో మరి తెలియదు.
ఎంత చేసినా కూడా 15 రూపాయలు ఇంకే కదా సార్ ఇచ్చేది.
మీరు ప్యాసింజర్లతో ఒక 5 రూపాయలు పెంచుకున్నా,
ఎన్ని లక్ష లక్షలు పెట్టి
ఆప్షన్ లేదు కదా,
ఒక 5 రూపాయలు పెంచుకున్నా నష్టం లేదు, కానీ వాళ్ళ ప్రాణాలు సురక్షితంగా ఉండాలనేది ఆలోచన చేయండి.
15 రూపాయలు ఇంకే కదా సార్. మీరు అర్థం చేసుకోవాలి.
ఇంకోటి కూడా 5 మంది ఉంటే 40 రూపాయలు ఇస్తారు మేడం. 5 మంది ఉంటే 40 రూపాయలు. ఇంకొకటి అంటే పన్ను అంటారు.
తప్పదు. ఇప్పుడు మనం చూస్ చేసుకున్న వృత్తే కదా
ఇప్పుడు ఏ ఆటో, నీ ఆటో కాకపోయినా ఇంకో ఆటో అయినా ఎక్కుతారు కదా,
ఎక్కుతారు సార్, అది ఎక్కుతారు వాస్తవం.
ఇది.
అది ఆడైనా ఇవ్వాల్సిందే కదా.
మేము 10 రూపాయలు 5 రూపాయలు ఎక్కండి అంటే కానీ ఎక్కండి.
ఇప్పుడు మీరు ఎంచుకున్న వృత్తే కదా ఇది. మీకు తెలుసు కదా ఎంత మనం దీంట్లో సంపాదించగలుగుతామని. ఇంకా ఎక్కువ సంపాదించాలంటే వేరే పనులు చేయాలి, అంతేగాని నాకు దీంట్లోనే రావాలంటే కాదు కదా. మీరు కరాఖండిగా మేము ఎక్కించుకోము, మేము పోలీస్ వారు మాకు ఫైన్లు వేస్తారు, కేసులు పెడతారు అంటే వాళ్ళు మళ్ళీ మీరు అడిగినంత ఇస్తారు కదా.
ఫోటో దూరం నుంచి వెనకాల నుంచి కొంచెం కొంచెం ఇట్లా వస్తే మనం పడతాం.
మీరు ఎంతైతే 500, మేము 1000 రూపాయలు అడుగుతాం, వాళ్ళు 500 ఇస్తారు.
దూరం నుంచి అంటే అది
ఒకరిని ఎక్కే చోట ఇంకో ముగ్గురిని ఎక్కిస్తాం మేమంటే.
ముగ్గురు కొడితే అయిపోయా, ముగ్గురు
నువ్వు ఒకే స్కూల్కే ఇదేనా ఆటోనా బస్సా?
మీరు డివైడ్ చేసుకోండి ఆటోలో, ఈ స్కూల్కి ఇన్ని, ఈ స్కూల్కి ఇన్ని divide చేసుకోండి.
General truck.
ఇది ఆటోనా బస్సా? ఎన్ని స్కూల్ మాట్లాడుకుంటావు నువ్వు? ఒక స్కూల్ వాళ్ళతో మాట్లాడు. నువ్వు ఎన్ని స్కూల్తో అయినా మాట్లాడుకో, మాకు పరిమితికి మించి ఎక్కిస్తే మాత్రం ఫైన్ నీ మీదే పడుతుంది. మేమేం పేరెంట్స్ పిలుచుకొని వచ్చి వాళ్ళ మీద ఏం కదా, ఆటో నీది, నీ మీదే పడుతుంది ఫైన్.
ఇంకొకటి మిస్,
మీరందరూ ఒక మాట మీద ఉంటే మేము ఇంతమందిని అని.
యూనియన్ అంతా మాట్లాడుకొని ఇంతమంది అయితేనే ఇంత రూపాయలు అయితేనే మేము ఎక్కించుకుంటాం, లేకపోతే ఎక్కించుకోమంటే తప్పదు కదా. ఖచ్చితంగా తీసుకో.
Capacity, RC capacity, RC capacity
నీ RC capacity ఎంత?
RC capacity ఎంత ఉంటే అంత ఎక్కించుకోండి.
అంతే అంతే.
ఆర్సీ కెపాసిటీ ఎంత ఉంటే అంత ఎక్కించుకోండి.
మీ డ్రైవర్ల పక్కన కూర్చోబెట్టకూడదు, వెనకాల కూర్చోబెట్టకూడదు. మీకే తెలుసు ఏది ప్రమాదం, ఏది మంచిది, ఏది చెడు అని మీ అందరికీ తెలుసు. ఫస్ట్ మీ ఆటో పక్కన ఉండే ఆ సీటింగ్ తీయించండి మీ ఆటోలకి,
డిజైన్ అంతా చేంజ్ చేస్తాం,
మేమే తీస్తాం, లేకపోతే మనమే తీసేయాలి మేడం.
లేదా మేమే తీస్తాం.
తీసుకోండి.
మీ డ్రైవర్ల పక్కన ఒక సీట్లు ఏర్పాటు చేసి ఉంటారు కదా, ఎక్కడైనా ఉంటుందా ఆ డిజైన్?
డిజైన్ అంతా చేంజ్ చేస్తాం.
మీరు ఏర్పాటు చేసుకుని ఏదైనా కంపెనీ వాడు ఆ డిజైన్ ఇచ్చినాడా మీకు? మీరు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకుంటారు, దానికి ఎంత ఫైన్ పడుతుందో మీకు తెలుసా? కరెక్ట్గా చెక్ చేస్తే. ఈ రోజు నుండి మేము అదే స్టార్ట్ చేస్తున్నాం. మీ పద్ధతి మార్చుకుంటే ఓకే, లేదంటే ఫైన్లు కడతారు.
ఇప్పుడు ఇంకొక పాయింట్ మిస్, ఓవర్లోడ్ అంటే ఎక్స్ట్రా ఇది కాదు, డేంజరస్ డ్రైవింగ్ అనే ఒకటి ఉంది. మీరు మేమైతే ఓవర్లోడ్ అని పర్ హెడ్ ఎంఈఏ గారు చెప్పినట్టుగా 200 చెప్పినట్టు అట్లేము, ఒకసారి రెండుసార్లు చెప్తాము. డేంజరస్ డ్రైవింగ్ అంటే 20,000 ఉంది, లేకపోతే జడ్జి దగ్గర పోయి ప్రొడ్యూస్ చేసేసి జైలు శిక్ష ఉంది దానికి. అంటే ఇతరుల ప్రాణాలకి నష్టం కలిగేటట్లుగా డ్రైవింగ్ చేయడం అంటారు దాన్ని. దాని కింద తీసుకొని వస్తాం మేము. అది వాస్తవం అదే. మీరు చెప్పినా కూడా 2-3 సార్లు ఓవర్లోడ్తో పోతుందంటే దాని మీద వేరే వాళ్ళ ప్రాణాలకి డేంజర్ అయ్యేటట్టు చేస్తున్నారు. డేంజరస్ డ్రైవింగ్ కింద సెక్షన్ పెడితే ఇదైపోతుంది. అన్నీ మేడం గారు క్లియర్గా చెప్పినారు.
ఇది కూడా అందరికి టాప్ నంబర్స్ లేవు, సోమవారం నుంచి టాప్ నంబర్స్ ఇస్తున్నాం మేడం.
ఆంజనేయ స్వామి టెంపుల్ చెప్పారు కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన రూల్స్ పాటించండి. ఇప్పుడు నీది యూనిఫామ్ లేదు, ఏమైంది యూనిఫామ్ ఎక్కడ?
ఆటో వేయలేదు మేడం, పండుగ పోయినాను మేడం, ఇట్లా చెప్పితే ఇట్లా
మరి నీ వెనకాల ఉండే అతను
చాలా మంది వేయలేదు మేడం.
ఈరోజు ఆటో వేయలేదా? ఏం ఎందుకు?
పండుగ ఉంది కదా మేడం, గౌరవం పండుగ ఉంది, పండుగ పోయినాం మేడం. మేము వాళ్ళ ఇంటికి చెప్తే వచ్చేసాం.
సరే, మీరంతా ఇక్కడ కొంతమంది నీట్గా యూనిఫామ్లు వేసుకున్నారు, ఇంకొంతమంది ప్రతి ఒక్కరూ మీ రూల్స్ పాటిస్తే మేమేం మిమ్మల్ని అనవసరంగా ఆపి మాకేమన్నా మిమ్మల్ని ఆపి మీతో మాట్లాడాలని పోలీసులకు ఉంటుందా? ఉండదు కదా. మీరు కరెక్ట్గా ఉంటే మా పని కూడా ఈజీ అయిపోతుంది కదా. మీరు అనుకోవచ్చు ఇన్నేళ్ళుగా మాకేది కాలేదు, ఇప్పుడు కూడా ఏం కాలేదంటే జరిగిన తర్వాత ఎవరు ఏం చేయలేరు.
జరిగిన తర్వాత ఎవరైనా ఏమైనా మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి ఉంటుందా? చచ్చిపోయినాడు ఒకడు యాక్సిడెంట్లో, వాడి ప్రాణం వెనక్కి తీసుకురాగలమా మనము? వాళ్ళ కుటుంబానికి కలిగే నష్టాన్ని మీరైనా పూడ్చగలుగుతారా? ఇప్పుడు చిన్న పిల్లలే ఉన్నారు, వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉంటుంది? మీ పిల్లలే ఉన్నారు, వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి కదా మీకు. మా పిల్లలు ఇట్లుండాలి, బాగా చదువుకోవాలా, మంచి ఉద్యోగాలు చేయాలా అని. మీలాగే ఆటో తోలాలనుకుంటారా మీరు? అనుకోరు కదా, ఎవ్వరు అనుకోరు. మాకంటే బాగుండాలనే ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కాబట్టి మీ పిల్లలు ఎలా మీకు ముఖ్యమో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళకి అంతే ముఖ్యం. మీరు కరాఖండిగా ఒక మాట మీద ఉంటే వాళ్ళు ఎందుకు ఎక్కిస్తారు? మీరే కావాలనే 500 ఇంకో ఇద్దరిని ఎక్కిస్తే మేము అడిగే రేట్ వస్తుందని మీరే ఎక్కించుకుంటారు. వాళ్ళకి మాకు తగ్గింది లేని వాళ్ళు ఉంటారు. ప్రమాదం జరిగే వరకు ఎవ్వరికి కళ్ళు తెరవరు. ఆ ప్రమాదంలో ఆ పిల్లలకి ఏదన్నా అవ్వచ్చు, మీకే ఏదన్నా అవ్వచ్చు. మీ కుటుంబాలకు ఎవరు సమాధానం చెప్తారు చెప్పండి? మీకు ఏం అవ్వదని అయినా గ్యారంటీ ఉందా? బండి తోలే వాళ్ళకి ఏం అవ్వకూడదని గ్యారంటీ ఉందా? లేదు కదా. మీకేదన్నా అయితే మరి మీ ఇప్పుడు ఆటో తోలే వాళ్ళు ఎవరు ఉండరు మీ ఇంట్లో. డబ్బులు అంటే సంపాదించేవాడు ఎవరు ఉండరు. మళ్ళీ ఏం చేయాలి మీ ఇంట్లో వాళ్ళు? జీవితాంతం వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. ఒక 1 అవర్ ఓవర్ టైం చేయండి, ఆ డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. లేదా ఇంకా ఎన్నో పనులు ఉన్నాయి చేయాలంటే. లేదా మీరు కరాఖండిగా పేరెంట్స్కి చెప్పండి, మేము ఎక్కించుకోము, ఇంకో ఆటోలో కూడా ఎక్కించుకోరు అంటే ఇంకా ఖచ్చితంగా అదే ఆటోలోనే ఎక్కిస్తారు మీరు, మీకు గిట్టుబాటు అయ్యే ధరకి. ఒకడు కకృతి పడి ఒకడు ఎక్కిస్తే వాడికి కకృతి పడినందుకు ఫైన్ పడుతుంది.
వెళ్ళండి.
రైట్, అందరికీ thank you.